అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు, మీడియా దేని గురించి మాట్లాడుతుంది అన్నది మనం వీడియోలో మాట్లాడదాం. ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారు కడప మున్సిపల్ హై స్కూల్లో డిసెంబర్ 2024న ఆ పిల్లలకి మా దగ్గర సరైన kitchen లేదు అంటే తన స్వంత డబ్బులతో kitchen కావాల్సిన మరమ్మతులకు కావాల్సిన డబ్బులు ఇస్తాను అని కలెక్టర్ గారికి మాట ఇచ్చి ఇప్పుడు ఆ కిచెన్ని ఒక స్మార్ట్ కిచెన్గా తయారు చేశారు. అంటే ఆ కిచెన్లో తను అరేంజ్ చేసినవన్నిటికీ మిగతా ఎన్ని స్కూల్స్ ఉన్నాయో దగ్గరలో అన్ని స్కూల్లో పిల్లలకి కూడా దాదాపుగా 20 స్కూల్లో పిల్లలకి డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం ద్వారా ఫ్రీగా భోజనం పెడుతున్నారు. అసలు చెప్పాలంటే భారతదేశంలో అతిపెద్ద ఒకప్పుడు చేసిన గొప్ప పని కామరాజ్ గారు తమిళనాడులో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభిస్తున్నప్పటి నుంచి చదువు విషయంలో భారతదేశం వెనక్కి తిరిగి చూడలే. అది మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేస్తున్న ఆ పని ఏదైతే ఉందో దాన్ని ఆ పిల్లలు, ఆ పిల్లల తల్లిదండ్రులు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, స్కూల్లో టీచర్లు, ప్రతి కుటుంబంలో దాని గురించి మాట్లాడుకుంటారు. ఎందుకంటే అదంటే గొప్ప కార్యక్రమం. ఇంకొక విషయం ఏంటంటే, ఒక రోజు 2 రోజుల క్రితం గుంటూరులో పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ ద్వారా స్థాపించిన చెత్తకి బదులుగా, అంటే మీరు ఎంత చెత్త ఎత్తిస్తే ఆ చెత్తకి బదులుగా మీకు నిత్యావసర వస్తువులు ఇస్తారు. గుంటూరులో పైలట్గా ప్రారంభించారు. ఆ తర్వాత దీన్ని రాష్ట్రం మొత్తం విస్తరిస్తారు. ఇక నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పేరెంట్ టీచర్ మెగా మీట్లో స్కూల్లో పిల్లలతో కలిసి రోజంతా భోజనాలు అవి చేసి పిల్లలకి సైకిళ్ళు అవన్నీ కొనిచ్చి, అలాగే లోకేష్ గారు పవన్ అన్న ఇచ్చిన సవాలు కోటి మొక్కలు నాటడాన్ని స్ఫూర్తిని కూడా నేను తీసుకుంటాను అని చెప్పి పిల్లల చదువులకు సంబంధించి వాళ్ళ సహాయానికి లేదా వాళ్ళకి సైకిళ్ళు కొనిచ్చి మొత్తం మీద ముగ్గురు నాయకులు చేస్తున్న పని ఏంటంటే దేశ భవిష్యత్తు పిల్లలు వాళ్ళకి కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేయడం అన్న బిజీలో చాలా బిజీగా ఉన్నారు. వీటి గురించి మాత్రమే ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అలాగే ఇంకా ఆలోచిస్తే ప్రజలు ఏం మాట్లాడుకుంటారంటే వాళ్ళకున్న స్థానిక సమస్యలు, ఒకప్పుడు ఆ సమస్యలు ఇవి తీరవలే అని వదిలేసేటప్పుడు ఇప్పుడు ప్రజల్లో ఉన్న కాన్ఫిడెన్స్ ఏంటంటే ఇది పవన్ కళ్యాణ్ గారికి రీచ్ అయ్యేటట్టు ట్రై చేయండి. అంటే మీరు ఎవరైనా కామెంట్స్ బాక్స్లో పెట్టే కామెంట్స్ అయినా చూస్తే ఆ కామెంట్స్లో కూడా రాస్తారు, నేను పోస్ట్ చేశానన్నా ట్విట్టర్లో పవన్ కళ్యాణ్ గారి టీం ఎవరో ఒకరు చూస్తారు, కొన్ని రోజుల్లో సాల్వ్ అయిపోద్ది అని. ఒకప్పుడు ఆయనకి చూపిస్తే సాల్వ్ అవుద్దేమో అన్న పరిస్థితి నుండి ఆయనకి చూపించండి అదే సాల్వ్ అయిపోద్ది అన్న పరిస్థితిలో స్లోగా మారిపోయిన ఆంధ్ర రాష్ట్రం ప్రస్తుతం.
ఇది ప్రజలు మాట్లాడుకుంటుంది. ఇక మీడియా ఏం మాట్లాడుతుందంటే, వైఎస్ జగన్ గారు అర్జెంటుగా పలానా ఊరికి వెళ్తారు, వెళ్ళేటప్పుడు అక్కడ జరిగే విధ్వంసం గురించి వాటి గురించి తెల్లవారి నుంచి రాత్రి వరకు అదే మాట్లాడుకుంటే ప్రజల్లో వైఎస్ జగన్ గారి మీద వ్యతిరేకత వస్తుంది అని ఈ మీడియాలన్నీ డిసైడ్ అయ్యాయి. కానీ వీనికి తెలియని విషయం ఏంటంటే, వైఎస్ జగన్ గారి మీద ఆల్రెడీ విపరీతమైన వ్యతిరేకత ఉంది. ఉండగాబట్టి ఆయనకి 11 సీట్లు వచ్చాయి. ఆ వ్యతిరేకతతో వచ్చిన 11 సీట్లు కాక ఇప్పుడు కొత్తగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ చేస్తున్న మంచి పనుల వల్ల వ్యతిరేకత ప్లస్ వీళ్ళు చేస్తున్న మంచి పనికి సంబంధించి వైఎస్ జగన్ గారి గురించి ఎవరు ఆలోచించే పరిస్థితులు లేనే లేరు ఆంధ్ర రాష్ట్రంలో. అలాంటి పరిస్థితుల్లో మీడియా మాత్రం ఆయన్ని 24 గంటలు ఆయన గురించి మాట్లాడుతూ, ఆయన పార్టీ గురించి మాట్లాడుతూ, అంటే అది విష సంస్కృతి అని చూపించిన వైఎస్ జగన్ గారికి వైఎస్ఆర్సీపీకి కావాల్సింది అదే ప్రస్తుతం. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ జరగట్లేదు. ఇప్పుడు ఆ పార్టీ ఉనికిని ఇంకొక 4-5 సంవత్సరాల పాటు అలాగ చెప్పుకుంటూ, 4 సంవత్సరాల పాటు చెప్పుకుంటూ వెళ్తే ఎలక్షన్ ముందు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చూసుకుంటారు. అవి పథకాలు ఇస్తారా లేదా ఇంకో రకంగా ప్రజలను మభ్య పెడతారో, అప్పుడు ప్రజలకి ఇవేవి గుర్తుండవు. ఆయన ఎక్కడ ప్రతి ప్రదేశంలో జరిపిన ఈ గొడవలు ఎవరికి గుర్తుండవు కాబట్టి అప్పుడు ఓట్లు వేసుకుంటారులే అన్న ఉద్దేశంతో ఆయన కేవలం పార్టీ ఉనికిని, పార్టీ కార్యకర్తలు ఎటు వెళ్ళిపోకుండా కాపాడుకోవడాన్ని, నిజం చెప్పాలంటే ఆయన కరపత్రం సాక్షి మినహాయిస్తే మిగిలిన మీడియాలన్నీ, ఛానల్స్ అన్నీ కూడా ఆయనకి బ్రహ్మాండంగా హెల్ప్ చేస్తున్నాయి. ఒకవేళ ఆయన చేసిన విధ్వంసం గురించి TV5 మూర్తి గారు మాత్రమే చెప్తే సరిపోతుంది కదా ఫర్ ఎగ్జాంపుల్. ఎందుకంటే చక్కగా ఉన్న స్టాట్స్తో పాటు క్లియర్గా మూర్తి గారు చెప్తారు, మీరు ఇది చెప్పారు, మీరు ఇది చెప్పారు, ఇది తప్పు, అక్కడ మామిడికి ఎంత ధర లేదు కర్ణాటకలో, మా దగ్గర కర్ణాటకలో TV5 channel కూడా ఉంది, ధైర్యం ఉంటే మీరు వచ్చి డిబేట్లు ఏదైనా పాల్గొనండి, సరిపోతుంది. ఊరకనే ఎవడెవడినో తీసుకొస్తారు చర్చలకి, వాడు చెప్పిందే 100 సార్లు చెప్తాడు. అయ్యా ఆయన విపరీతం విధ్వంసం చేశాడు, ఆ విధ్వంసం చేసి కాబట్టి ఆయనకి 11 సీట్లు వచ్చాయి. దాని గురించి చెప్పింది 100 సార్లు చెప్పి తెల్లవారి నుంచి రాత్రి వరకు ఆ పార్టీని, పార్టీ ఉనికిని కాపాడడం తప్పితే వీళ్ళు చేస్తున్న పని ఇంకేం లేదు. ప్రజా సమస్యల గురించి లేదు, లేదా కూటమి చేస్తున్న అభివృద్ధి గురించి మాట్లాడాల్సిన పరిస్థితి కూడా లేకుండా పోయింది. వీళ్ళ మీడియా పరంగా వీళ్ళు చేస్తున్న పబ్లిసిటీ లేనే లేదు. ఇప్పుడు నేను ముందుగా చెప్పిన పవన్ కళ్యాణ్ గారి న్యూస్ ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్లో మొత్తం వెతికాను. ఈ పేపర్లో 15 పేజీలు చొప్పున ఒక్క దగ్గర కూడా నాకు కనిపించలేదు. అంటే వీళ్ళకి అది అవసరం లేదు. వీళ్ళు ఎంతసేపు జగన్ని తప్పుగా చూపిస్తే ప్రజలు ఏదో ఇది అయిపోతారు అనుకుంటున్నారు. ప్రజలు అసలు వైఎస్ జగన్ గారి గురించి ప్రస్తుతం ఆలోచించట్లేదు. ఇది వీళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారో, ఎప్పుడు ప్రజా సమస్యలతో పోరాడి చక్కగా పరిపాలిస్తున్న వాళ్ళకి ఇంకాస్త హైలైట్ చేస్తారో అప్పటి వరకు వీళ్ళ సుత్తి, వీళ్ళ డిబేట్లు భరించడం తప్పితే మనకు వేరే దారి లేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.